ఈ నెల తొమ్మిది నుంచి ప్రారంభం కానున్న ఆసియా కప్లో టీమిండియా డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగనుంది. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరి నెలలో టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆరంభం కానుంది. ఈ ప్రపంచ కప్ సన్నాహాలను ఆసియా కప్తో టీమిండియా ఆరంభించనుంది. దీంతో వచ్చే ఏడాది జరిగే టీ ట్వంటీ ప్రపంచ కప్లో కూడా టీమిండియా డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలోకి దిగనుంది. ఈ క్రమంలో ఈ నెలలో ఆరంభమయ్యే ఆసియా కప్ను గెలవాలన్నా, వచ్చే ఏడాది జరిగే టీ ట్వంటీ ప్రపంచ కప్ను నిలబెట్టుకోవాలన్నా టీమిండియా జట్టులో ఐదుగురు ప్లేయర్లు తప్పక ఉండి తీరాల్సిందే. Hardik Pandya Asia Cup T twenty ప్రపంచ కప్కు రెండు టోర్నీలలో భారత్ గెలవాలంటే హార్దిక్ పాండ్యా తప్పకుండా ప్లేయింగ్ ఎలెవెన్ లో ఉండి తీరాల్సిందే. ఆల్రౌండర్ గా గత కొన్నేళ్లుగా హార్దిక్ పాండ్యా అద్భుత ఫామ్ లో ఉన్నాడు. ఇక అర్షదీప్ సింగ్ టీ ట్వంటీ స్పెషలిస్ట్ గా పేరుగాంచిన అర్షదీప్ సింగ్ కూడా టీమిండియాలో ముఖ్య ప్లేయర్. ఆరంభంలో ఒక ఎండు నుంచి బుమ్రా, మరో ఎండు నుంచి అర్షదీప్ సింగ్ బౌలింగ్ చేస్తుంటే ఎంతటి తోపు బ్యాటర్ కైనా ఇబ్బంది. జట్టులో లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఉంటే అదనపు బలం. ఇక కుల్దీప్ యాదవ్, చైనామాన్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ వేసే బంతుల్ని ఎదుర్కోవడం అంత సులభంగా ఉండదు. అతన్ని లెగ్ స్పిన్ ఎదుర్కోవటం ఏ బ్యాటర్ కైనా సవాలే. ఇక వరుణ్ చక్రవర్తి, మిస్టర్ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తిని కూడా ఆడడం బ్యాటర్లకు ఇబ్బంది. ముఖ్యంగా టీ ట్వంటీలో గేమ్ చేంజర్ కూడా. భారీ షాట్లు ఆడే క్రమంలో బ్యాటర్లు వరుణ్ చక్రవర్తిని ఎదుర్కోవటం అంత ఆషామాషి కాదు. ఇక బుమ్రా రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో టీమిండియా ఛాంపియన్ గా నిలవడానికి బుమ్రా కూడా ఒక కారణం. అంతేకాదు తాను వేసే యార్కర్లను ఎదుర్కోవటం బ్యాటర్లకు అంత ఈజీ కాదు. టీ ట్వంటీలో మంచి ఫామ్ లో ఉన్న బుమ్రా అటు ఆసియా కప్ ఇటు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ప్లేయింగ్ ఎలెవెన్ లో ఉండడం పక్కా. మొత్తంగా చూసుకుంటే ఈ ఐదు మంది ప్లేయర్లు టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్ లో ఉంటే మాత్రం అటు ఆసియా కప్పే కాదు, ఇటు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో కూడా టీమిండియాకు ఎటువంటి డోకా ఉండదు విజేతగా నిలవడానికి.